చెప్తున్నారు? విమోచన, విలీనమా, ప్రజాపాలన అన్నదాని మీద చర్చ జరుగుతుంది. ఒకవైపు హిందువులు ఇందులో చాలా మంది చనిపోయారు, ముస్లింలు హిందువుల మధ్య జరిగినటువంటి ఒక గొడవలాగా చూడాలా, నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు తెలంగాణ ప్రజలు చేసినటువంటి ఫైట్ గా చూడాలా?
ఎవరు?
నేను ఇంతకుముందు మాట్లాడినట్టు రామారావు గౌడ్ అన్న మాట్లాడినప్పుడు, రామారావు గౌడ్ అన్న మాట్లాడిన మాటల్లో కొంతమేర నేను ఏకీభవిస్తున్నాను.
ముఖేష్ గారు.
పెద్ద మొత్తంలో వెంకటరెడ్డి అన్న మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా నేను వ్యతిరేకిస్తున్నాను. ఎందుకు అని అంటే పెద్దవారు, వయసులో అనుభవంలో పెద్దవారు, వాళ్ళను చూసి మేము డిబేట్లు ఎట్లా మాట్లాడాలి, చరిత్ర ఎట్లా మాట్లాడాలి, రాజకీయాలు ఎట్లా మాట్లాడాలని మాకు ఒక తొవ్వ వేయాల్సినటువంటి పెద్దలు. సరే, మీరు రాజకీయాలు ఎక్కడైనా ఉండండి, మనం ఇప్పుడు మాట్లాడేది చారిత్రక అంశాలు కాబట్టి ఒక పద్ధతిగా మాట్లాడితే మేము నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వాస్తవంగా మీకు ఎక్కడి విలీనం, ఎక్కడి విద్రోహం, ఎక్కడి విమోచనం, ఈ పదబంధాల మధ్యన ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ.
అసలు ముస్లింలకి హిందువులకు జరిగినటువంటి పోరాటంగా మీరెందుకు చూస్తున్నారు? మీరు ఇంతకుముందు అన్న రెండు మాటలలో మీ మాటల నుంచే నేను మాట్లాడదలుచుకున్నాను. రైతాంగ సాయుధ పోరాటం అన్నారు. రైతాంగ సాయుధ పోరాటంలో బీజేపీ పాత్ర ఏమన్నా ఉందా? అసలు హిందూ ముస్లింలకు మధ్య గొడవ జరిగిందా? రామారావు అన్న అంటున్నట్టు దేశ్ముఖ్లకు, దొరలకు, గడీలకు మధ్య జరిగినటువంటి పోరాటం, భూమి కోసం భుక్తి కోసం జరిగినటువంటి పోరాటం అది. ఇంకొకటి, దానికి దీనికి ఏం సంబంధం అని అన్నారు అన్న జనగాడు మాట ఎత్తినప్పుడు. అయ్యా, జనగాడు, Travancore, Jammu Kashmir, Kashmir, at the same time Hyderabad రాజ్యం, ఈ నాలుగు రాజ్యాలకు సంబంధించి సమస్య వచ్చింది.
అవును,
అప్పుడు ముస్లిం రాజులేమో మూడు దగ్గర ఉన్నారు, కాశ్మీర్ని హిందీ రాజ్యం పాలిస్తున్నాడు, మీరు ఎక్కడ పోతారు, మీరు ఏం చేస్తారు అని ఒక గవర్నమెంట్ లో భాగంగా ఒక చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి ఒక ప్రక్రియ మాత్రమే అది. కానీ ఇక్కడ జరిగినటువంటి జానాగడుకు పోల్చుకుంటే ఇదే హైదరాబాద్ రాజ్యానికి అతిపెద్ద అన్యాయం చేసింది అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు. ఎందుకు అని అంటే కొంతమంది పెద్దలు ఒక కమిటీ వేసి అసలు ప్రజల ఒపీనియన్ అడుగుదామయ్యా అని అంటే దున్నపోతుల కొట్లాటలో లేగదూడలు దెబ్బతిన్నట్టు ఈ మిలిటరీ సైన్యాన్ని ఇదే కాశీం మన నిజాం రాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఐక్యరాజ్య సమితికి చెప్తే కూడా ఒక దొంగచాటుగా యుఎన్ఓ ఏమన్నా అంటదేమో అని చెప్పి దాన్ని మిలిటరీ చర్య కాదు పోలీస్ చర్యగా దాన్ని అభివర్ణించి అనేక సైనిక బలగాలని హైదరాబాద్ రాజ్యం మీదకి దోషి ఒక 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 దోపిడీ జరిగింది వ్యవస్థ మీద. ప్రజల యొక్క కన్సంటే లేదు. మీరు ఏదైతే విలీనమన్నా, విద్రోహం అన్నా, విమోచనం అన్నా ఆ రోజు ప్రజలకు పూర్తిగా అన్యాయం జరిగింది. అత్యంత సామాన్యులు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే చచ్చిపోయారు. ఈ రెడ్లు చావలేదు, ఈ దొరలు చావలేదు. వీళ్ళ చరిత్రలో వీళ్ళకి ఎక్కువ పేర్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీల పేర్లు ఎన్ని ఉన్నాయో చెప్పాలి మీరు.
ఇవన్నీ మాట్లాడేటప్పుడు. ఎందుకు అని అంటే ఇప్పుడు విద్రోహం జరిగింది ఎవరికన్నారు? కమ్యూనిస్టు పార్టీలకు అన్నారు. అప్పుడు కమ్యూనిస్టు పార్టీలలో పెత్తనం ఎవరు చేసిరండి? రెడ్లు చేసిర్రు, కమ్మలు చేసిర్రు. రాజ్యం మాకు రాలేదని చెప్పి వాళ్ళు అన్నారు. ముస్లింలు విద్రోహమే అన్నారు. ఎందుకంటే ముస్లిం రాజు నుంచి వేరే వాళ్ళకి పోతుంది కాబట్టి విద్రోహం అన్నారు. ఈ రోజు విలీనం అని ఎవరన్నారు? congress party వాళ్ళు అన్నారు. ఎందుకన్నారు? అప్పుడు భారత రాజ్యంలో కలిసింది కాబట్టి విలీనం అన్నాం. అది ఒక రకమైనటువంటి ప్రక్రియ అయినప్పటికీ ఆ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ఎన్ని లక్షల మందిని చంపేసారు నిర్దాక్షిణ్యంగా.
అవును,
ఇక్కడ కాసిం రజ్వీ అనేటోడు మీరు మీ రజాకారులను పెట్టి చంపింది సామాన్యులనే చంపుతారు. మీ మిలిటరీ సైన్యాలు వచ్చి చంపినాయి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలనే చంపినాయి. చరిత్రలో ఎవరి పేరు లేదు. ఇదే రెడ్ల పేర్లు వెలమల పేర్లు ఉంటాయా మీకు చరిత్రలో? తీయండి రైతాంగ సాయుధ పోరాటం చరిత్ర తీయండి. ఇవన్నీ తెలవకుండా ఏదో వాట్సాప్ లో బొమ్మ చూసి మీర్ ఉస్మాన్ అలీ ఖాను సర్దార్ వల్లభాయ్ పటేల్ వస్తే దండం పెట్టి చూసినామని అంటే ఇదా అండి మీరు చరిత్రను చెప్పే పద్ధతి? మీరు పెద్దలుగా ఉన్నారు, చదువుకొని రావాలి చరిత్రని. ఈ నాలుగు జరిగినప్పుడు జనాగాడికి ఏమో ప్రజా అభిప్రాయం సేకరిస్తారు, ఇదే హైదరాబాద్ రాజ్యానికి ఎందుకు సేకరించారు? ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి దొంగలు, అదే బూరుగుల రామకృష్ణారావు ఏం చేస్తాడు, దొంగ చాటున ఢిల్లీ పోతాడు, వాళ్ళతో ఒప్పందం చేసుకొని వచ్చి ఆయన సీఎం అయితే కట్ చేస్తాడు. ఈ రెడ్లు, ఈ కమ్యూనిస్టులో ఉన్నటువంటి ఎస్పెషల్లీ రెడ్లు మాకు రాజ్యం వస్తలేదు అని చెప్పి వాళ్ళు విద్రోహంగా అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు రైతాంగ సాయుధ పోరాటమైన, తొలి దశ తెలంగాణ ఉద్యమమైన, మలి దశ ఉద్యమమైన, ఈ రోజు ఉన్నటువంటి ప్రజాపాలనలో కూడా బరాబర్ ఇబ్బందుల పాలవుతున్నారు.
మీరు మీ ఇష్టం వచ్చినట్టు కులాల మీద మాట్లాడితే నేను చేసేది ఉందండి. రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మీరు ఏం మాట్లాడతారండి?
కులాలు కాదండి చరిత్ర, మీరు చరిత్ర చదవాలి.
ఏం చరిత్ర? అందరి వాళ్ళ కోసమే రావి నారాయణ రెడ్డి చేసింది ఈ దళితుల కోసమే పోరాటం చేసిండు, దళితుల కోసం చేసిండు.
చరిత్ర చదవకుండా వాట్సాప్ చూసి చెప్తే ఎట్లా చెప్తారండి? ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, అన్న నేను వయసులో చిన్నవాడిని,
మీరు ఏం మాట్లాడతారు? రావి నారాయణ రెడ్డి చేసింది దళితుల కోసం చేసిండు. ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, మగ్దుం మహేశ్వర్ రెడ్డి, నువ్వు ఉండొచ్చు, నువ్వు తప్పుడు, నువ్వు కులాల మతాన్ని చర్చ పెడతావు. కుల చర్చ పెడితే ఎట్లయితుందండి?
నేను ఆవేశపడడంలో అర్థం ఉంది, మీరు ఆవేశపడడంలో అర్థం లేదు.
ఫస్ట్ టైం తెలంగాణ సాయుధ పోరాటాన్ని, తెలంగాణ సాయుధ లేదు, తెలంగాణ మీరు మాట్లాడుతున్నారు, చూసిన చదివిన కాబట్టి చెప్తున్నా.
చర్చ తప్పుదో పడుతుంది,
ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి పీడితులకు తాడితల కోసం సుందర అదే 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 వాళ్ళంతా పోరాటం చేసారు, వాళ్ళు పోరాటం చేశారు.
అది చెప్పాలి మీరు. ఇప్పుడు మీరు దాన్ని క్యాచ్ చేసుకో.
మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు మరి మీరు హిందూ ముస్లిం పోరాటం ఎందుకు అంటున్నారు?
మీరనే వదిలేయి. మీరు
దాన్ని మీరు
మేము మా
ఇప్పుడు
ఎందుకు క్యాచ్ చేసుకున్నారు?
గ్రామాలలో హైదరాబాద్
షోయబుల్లా ఖాన్ కూడా వ్యతిరేకంగా పోరాడిండు.
దానికి జస్టిఫై చేసుకోవాలా?
చుట్టూ ఉన్న మా గ్రామాలలో
మరి అది హిందూ ముస్లిం పోరాటం ఎట్లయితుంది?
మీరు చరిత్ర మాట్లాడారంటే
మగ్దుం
మగ్దుమ్
హిందూ ముస్లిం అని అంటారు.
మహియుద్దీన్ కూడా. అవును,
మహియుద్దీన్ ఆయన కూడా
హిందువులను సరే కాదు, వాళ్ళు కాసిం
దీన్ని
నిజాం వ్యతిరేకంగా
రజ్వీ
రాజకీయంగా ఏ పార్టీకి
పోరాడిండు. అంటే దాన్ని
వెంకటరెడ్డి గారు,
కావాల్సిందో ఆ పార్టీ మలుచుకుంది,
ఒప్పుకోవట్లే వాళ్ళు.
I'm
ఆ పార్టీ మలుచుకుంది.
కాసిం రజ్వీ
దుర్మార్గంగా అట్లా
completely object with you.
Kasim
మాట్లాడడం కరెక్ట్ కాదు.
Subject
రజ్వీ
ఈవెన్
మాట్లాడాలి.
ఎంతసేపు బీజేపీకి
కాదు కాదు, కాసిం
ఒక్క నిమిషం,
మత రాజకీయాలు, ఓట్ల రాజకీయాలే.
రజ్వీ ఎవరు? కాసిం రజ్వీ ఎవరండి?
brs party మీరు కూడా దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
కాసిం రజ్వీ ఎవరండి? కాసిం రజ్వీ ఎవరు?
ఒక్క
కాసిం రజ్వీ
ఒక్క నిమిషం
నిమిషం వెంకటరెడ్డి గారు,
ఎవరండి? నిజాంకు తొత్తు కింద పనిచేసినటువంటి వాళ్ళు కాదా?
వెంకరెడ్డి గారు, ఒక్క నిమిషం,
గ్రామాలలో పెద్దలను అడగండి, ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం
కొంతమంది బతుకున్నారు,
ఇప్పుడు ఒక్క
వెంకటరెడ్డి గారు, వన్ సెకండ్.
ఎవరు వచ్చింది ఎవరు చేసింది
మాట
వెంకటరెడ్డి గారు వన్ సెకండ్.
అంటే
శ్రీకాంత్ గారు
యా ముఖేష్ గారు,
మీరు దాన్ని
ఒక్క మాట,
ఒక్క నిమిషం
వక్రీకరిస్తున్నారు.
ముఖేష్ గారు,
శ్రీకాంత్
ముఖేష్ గారు, ఒక్క నిమిషం.
ముఖేష్ గారు, ముఖేష్ గారు, మీ
గారు ఒక్క మాట,
మీరు ఎటువైపు
వాయిస్ తీసుకుంటా.
దళితుల కోసం చేశారండి
ఒకటే మాట, 1
ఒక్క
తీసుకెళ్ళకండి ముఖేష్ గారు.
minute
నిమిషం, ఒక్క నిమిషం.
మీరు కొంత
దళితుల కోసం ఉద్యమాలు జరిగినాయి.
please permit me, please permit me, ఒక్కటే నిమిషం.
వాస్తవానికి దగ్గరగా మాట్లాడినా కూడా ఒక్క నిమిషం ఆగాలి. ఒక్క నిమిషం, మీ టైం అయింది, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాస్తవాలు ప్రజలకు తెలియాలి.
వాస్తవం.
పార్టీల పరంగా చెప్పుకునేటువంటి స్టేట్.